భారత star cricketer Yuzvendra Chahal rumoured girlfriend R J Mahvash తరచుగా వార్తల్లో నిలుస్తున్నారు. చాహల్, ఆర్జే చాలాసార్లు కలిసి కనిపించారు. I P L twenty twenty five season అంతటా ఆర్జే మహవాష్ yuzvendra chahal Punjab కింగ్స్ కి మద్దతిస్తూ కనిపించింది. అయితే పంజాబ్ కింగ్స్ జట్టు ఫైనల్స్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చేతిలో ఓడిపోయింది. దీని తర్వాత ఆర్జే మహవాష్ సోషల్ మీడియాలో శ్రేయస్ అయ్యర్, అతని సోదరితో కలిసిన ఫోటోలను పోస్ట్ చేసింది. ఆ తర్వాత ప్రజలు రకరకాలుగా కామెంట్లు చేశారు. దీంతో పాటు ఆర్జేను శ్రేయస్ అయ్యర్ నుంచి దూరంగా ఉంచమని నెటిజన్లు చాహల్ కు సలహా ఇచ్చారు. IPL ఫైనల్ తర్వాత ఆర్జే మహవాష్ yuzvendra chahal పంజాబ్ కింగ్స్ జట్టు కోసం ఒక ప్రత్యేక పోస్ట్ చేసింది. అందులో ఆమె చాలా ఫోటోలను షేర్ చేసింది. ఈ సీజన్లో చాహల్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడని ఆర్జే చెప్పుకొచ్చింది. అలాగే శ్రేయస్ అయ్యర్ అతని సోదరుతున్న ఫోటో కూడా పోస్ట్ లో ఉంది. ఈ టైంలో ఆర్జే మహవాష్ పోస్ట్ పై ప్రజలు భిన్నంగా రియాక్ట్ అవుతున్నారు. కొంతమంది చాహల్ ఆర్జే మహవాష్ ను శ్రేయస్ అయ్యర్ కి దూరంగా ఉంచాలని కూడా కామెంట్ల వర్షాన్ని కురిపించారు. అయితే చాహల్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ధనశ్రీ వర్మను వివాహం చేసుకున్నాడు. కానీ ఐదు సంవత్సరాల తర్వాత వారు విడాకులు తీసుకున్నారు. గత సంవత్సరం క్రిస్మస్ సందర్భంగా ఆర్జే మహవాష్, చాహల్ మొదటిసారిగా కలిసి కనిపించారు. అప్పటి నుంచి వారి మధ్య సంబంధం గురించి వార్తలు ఎక్కువయ్యాయి. అయితే ఇద్దరూ తమ సంబంధం గురించి ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు.